77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. చంద్రబాబు అక్రమ అరెస్టుతో తీవ్ర మనస్తాపానికి గురై మరణించిన కార్యకర్తల కుటుంబాలకు ఆర్థిక సహాయం చేసిన నారా భువనేశ్వరి. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సతీమణి మరియు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు కుమార్తె శ్రీమతి నారా భువనేశ్వరి నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం ఎక్స్ఎమ్మెల్యే కేఎస్ఎన్ రాజు పర్యవేక్షణలో రోలుగుంట మండల అధ్యక్షుడు గూనూరు చంద్రమౌళి ఆధ్వర్యంలో కొవ్వూరు గ్రామస్తుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎర్రంశెట్టి సత్యనారాయణ మరియు జేపీ అగ్రహారం గ్రామస్తురాలు సుర్ల దేవుడమ్మ నారా చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టు వార్త విని మనస్తాపం చెంది మరణించిన వారి కుటుంబీకులను నారా భువనేశ్వరి కలిసి పరామర్శించారు. అలాగే వారి కుటుంబీకులకు ధైర్యం చెప్పి ఒక్కో కుటుంబానికి 3 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా భువనేశ్వరి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడుపై అక్రమ అరెస్టు పెట్టి ఇప్పటికీ 53 రోజులు గడుస్తున్నా నిరూపించలేకపోయారన్నారు. అటువంటి నిజాయితీ గల నాయకుణ్ణి మీరు ఎంచుకున్నందుకు నాకు ఎంతో గర్వంగా ఉందని కొనియాడారు. మన రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రంగా పక్క రాష్ట్రం వాళ్ళు మనల్ని హేళన చేస్తుంటే సిగ్గుగా ఉందని ప్రస్తుత ప్రభుత్వంపై ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో చోడవరం నియోజకవర్గ ఇన్ఛార్జి తాతబాబులు మరియు మలినాయుడు, రోలుగుంట మండల పార్టీ అధ్యక్షులు చంద్రమౌళి, ఎంపీటీసీ సుర్ల రామకృష్ణ, కొవ్వూరు ఎక్స్ సర్పంచ్ కొల్లిపల్లి ఈశ్వర్రావు మరియు సీనియర్ నాయకుడు బంటు రాజు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముందల నా తెలుగుదేశం కుటుంబ సభ్యులు చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఎప్పుడు అనుకునేదాన్ని, ఏంటి బాబన్న ఎప్పుడు మా ఆయన ప్రజలు ప్రజలు కార్యకర్తలు కార్యకర్తలు అంటారని, కానీ ఇప్పుడు నాకు తెలుస్తుంది మీరిచ్చే ఆ గౌరవం, ఆయనకిచ్చిన ప్రేమ. మాకు ఇప్పుడు నేను వచ్చాను బయటికి, మీరిచ్చే గౌరవం కానీ ప్రేమ కానీ నాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన ఎప్పుడు మీకోసం, ఎప్పుడు ఆయన రాత్రి పగలు కష్టపడతారు. నేను ఎంత పోటాడినా కూడా ఆయన ఎప్పుడు మీకోసమే ఉంటారు.
తర్వాత ఏంటమ్మా?
మా రాజుగారు కూడా మా కోసం అలాగే చంపాడి తిరిగేవారు.
తప్పకుండా. అది మీరు అడగక్కర్లా. అందరం కలిసి పోరాడాలి. ఇంకా మీకు తెలుసు, ఒక 2 నెలలే ఉంది. ఎస్పెషలీ మహిళలు, నాకు చాలా సంతోషంగా ఉంది, మీరు ధైర్యం చేసి అందరూ బయటకు వచ్చారు. ఇప్పుడే కాదు, ఆ 53 రోజులు కూడా ఎప్పుడు నేను మహిళల గురించి మర్చిపోను. ఎందుకంటే ఎప్పుడు రానాలు కూడా బయటకు వచ్చారు. చాలామంది కార్యకర్తల్ని చంపుతామన్నా వాళ్ళు చాలా హింసలు పెట్టారు. తెలుగుదేశం బిడ్డల్ని మాత్రం నేనైతే ఎప్పుడు మర్చిపోను. బాబన్న అయితే ఆయన ఒక్కరి గురించి మాట్లాడలేదు, ఈ ప్రజల కోసం ఏది చేయలేదు చంద్రబాబు నాయుడు గారు. ఏది మంచి అనుకున్నారో అవన్నీ ఆపివేశారు. ఇప్పుడు పోలవరం వచ్చుంటే తప్పకుండా మన అన్నదాతలకి ఏ ఇబ్బందులు పడేవారు కాదు. అమరావతి ఉండే, అమరావతి మనమేమి అనాథలం కాదు. ఇప్పుడు దాకా కూడా మనకి క్యాపిటల్ లేదు, అది మనకి సిగ్గుచేటు. 3-3 అన్నారు, ఆ 3 ఎట్లయినా అవ్వదు. అమరావతి 53 రోజులు అక్రమ కేసుల్లో చంద్రబాబు నాయుడు గారికి జైల్లో పెట్టారు. ఇప్పుడు వరకు కూడా వాళ్ళు నిరూపించలేకపోతున్నారు. ఆయన ఏదో 3000 నుంచి 27 వరకు దిగారు వాళ్ళు, కానీ ఆ 27 కూడా ఎక్కడుందో అది చెప్పట్లేదు. అది చంద్రబాబు గారి నాయకత్వం అంటే. ఆయన ఎప్పుడు ప్రజలు మీ డబ్బు కోసం ఆశపడని మనిషి. చాలా గవర్నమెంట్లు చాలా కేసులు క్యాపిటల్ లేదు, అది మనకి సిగ్గుచేటు. 3-3 అన్నారు, ఆ 3 ఎట్లయినా అవ్వదు. అమరావతి అయి ఉంటే అట్లీస్ట్ మనం ఇట్లా అనాథలం లాగా ఉండేవాళ్ళం కాదు, చెప్పుకోవటానికి కూడా లేదు మన క్యాపిటల్ ఏంటని. అదే చంద్రబాబు నాయుడు గారి కింద అమరావతి వచ్చేది, అట్లానే మన పిల్లలకి ఉద్యోగాలు వచ్చేది. ఎందుకంటే ఆయన చాలా పరిశ్రమలు తీసుకొచ్చారు. మీరందరూ చూశారు, ఆ పరిశ్రమలందరినీ ఎలగొట్టేశారు. వాళ్ళు చేసే అత్యాచారాలు చూసి వాళ్ళే పెట్టి బేడా సర్దుకుని ఇతర రాష్ట్రాలకి వెళ్ళి అక్కడ ఉండే యూత్కి ఉద్యోగాలు లభిస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళకి ఏముందండి, మీరే చెప్పండి. ఏమైనా ఉద్యోగాలు ఉన్నాయా? మీకేమన్నా ఒక పని చేస్తే ఏమైనా డబ్బులు వస్తున్నాయా? కానీ అది చంద్రబాబు నాయుడు గారు ఆయన లీడర్ కనుక ఎప్పుడు ప్రజలకి ఏం చేద్దాం, మన రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేద్దాం, ఎట్లా యువకులకి పైకి తీసుకొద్దాం, మహిళలు ఆయన ఎప్పుడూ మిమ్మల్ని మర్చిపోరు. ఎప్పుడు సొంత చెల్లెలుగానే అనుకునేవారు. మా కుటుంబం కంటే కూడా మిమ్మల్ని ఎక్కువ ఆలోచించేవారు. అది ఆయన ప్రత్యేకత. తర్వాత తెలుగుదేశం ఎవరు పెట్టారండి? మన అన్న నందమూరి తారక రామారావు గారు. అది మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అట్లానే పార్టీ నడిపేది ఎవరు? ఎస్, చంద్రబాబు నాయుడు గారు. దాని ముందు తీసుకెళ్లేది ఎవరు? లోకేష్. తర్వాత మన పచ్చ సైనికులు మీరందరూ దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అది మన పార్టీ గొప్పదనం, అవునా కాదా? మనదేం సింబల్ అండి చెప్పండి? ఓటు వేయాలని దేనికి వేస్తాం? సైకిల్కే కదా. ఎస్, మన సైకిల్ అయినా కూడా దాన్ని ఎక్కి తొక్కి ఎదురొచ్చే వాడిని తొక్కుంటా వెళ్ళి మనం ముందుకెళ్ళాలి. మన సైకిల్తో వెనక తిరిగి చూసేది లేదు. తప్పకుండా అన్నం తొక్కుంటా వెళ్ళి మన తెలుగుదేశం జెండాని పైకి పుచ్చుకుందాం. గర్వంగా చెప్పుకోవచ్చు మనం తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ అని.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.